హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇవి ఏంటివో అనుకుంటున్నారా? బంగాళదుంప చిప్స్ చేశానండి. ఎండాకాలం వచ్చేసింది కదా, పిల్లలకి బంగాళదుంప చిప్స్ ఇలా చేసి చక్కగా స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు వేయించి పెడితే కమ్మగా తింటారు. ఈజీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే కనుక ఐదు కేజీల దాకా బంగాళదుంపలు తీసుకున్నానండి. చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా బంగాళదుంపల పైన తొక్కంతా కూడా నేను పీల్ చేసేసానండి. లైట్గా తీసాను, మీకు నచ్చకపోతే నీట్గా తీసేసుకోండి. నేనైతే ఒక్కొక్కసారి తీయను కూడా అండి పైన ఉన్న తోలు, కానీ ఈసారి క్లీన్ చేశాను చక్కగా. ఇలా మన ఇంట్లో అందరు ఇళ్ళలో ఉంటుంది బంగాళదుంప స్లైసర్, వాటితో జాగ్రత్తగా ఇలా ఈవెన్గా చేసుకుంటే చాలు, అంతే అండి. ఇవి చేయడం చాలా ఈజీ. నేను మొత్తం కూడా అన్నీ చేసేసుకున్నాను. ఈవెన్గా స్లైసెస్ చేసుకుంటే మనకి బాయిల్ చేసుకునేటప్పుడు కానీ లేదా వేయించేటప్పుడు కానీ చక్కగా వేగుతాయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపు వీటిని ఇలా వదిలేకండి. ఇలా చేయడం వల్ల కొంచెం చిప్స్ రంగు మారే అవకాశం ఉంటుంది. నేను మొత్తాన్ని కూడా ఇలా పీల్ చేసేసుకొని నాలుగైదు సార్లు కడిగానండి. అదే అండి, బంగాళదుంపలో లైట్గా పొడితనం ఉంటుంది కదా, పిండి పిండిగా, అదంతా క్లీన్ చేసుకున్నాక నీళ్ళు ఎసరు కాగబెట్టుకున్నాను. ఈ నీళ్ళు కొలతేమీ ఉండదండి, మనం బంగాళదుంపలు బాగా మునిగేదాకా నీళ్ళు పెట్టుకోవడం అంతే. నీళ్ళు ఇలా బాగా మరిగాయి కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసేసి చక్కగా మనం పీల్ చేసుకున్న బంగాళదుంప స్లైసెస్ అన్నీ కూడా వేసి జస్ట్ రెండంటే రెండు పొంగులు వస్తే చాలండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఎక్కువ బాయిల్ చేసామా స్లైసెస్ చెదరైపోయే అవకాశం ఉంటుంది. జస్ట్ రెండు పొంగులు వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా చక్కగా స్టైనర్తో కలుపుతూ ఉన్నామనుకోండి ఈవెన్గా కుక్ అవుతాయి చాలు. చూస్తున్నారా, నేను జస్ట్ రెండు పొంగులు రానిచ్చాను అంతే. ఇప్పుడు ఈ జల్లెడ గరిటె సహాయంతో చక్కగా ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో కానీ లేదా చిల్లుల బుట్టలో కానీ వేసుకొని కాసేపు అలా వదిలేస్తే నీళ్ళన్నీ చక్కగా వాడిపోతాయి. నేను ఫస్ట్ ప్లేట్లో వేసానండి. తర్వాత చక్కగా చిల్లులు బుట్ట తీసుకొని మొత్తం వేసేసి ఇలా చల్లారి పెట్టేసుకున్నాను. చూడండి, స్లైసెస్ అసలు ఎంత బాగా వచ్చాయో. మనం స్లైస్ చేసుకునే మిషన్ బట్టి ఉంటుంది, ఇది కూడా మీరు గమనించుకోండి. ఇప్పుడు బంగాళదుంప స్లైసెస్ అన్నీ కూడా చక్కగా ఒక మంచం మీద చీర కానీ లేదా ఫ్లోర్ మీద అయినా కూడా క్లాత్ వేసేసుకొని ముందు స్లైసెస్ అన్నీ వేసేసి నిదానంగా, ఇక్కడే అండి కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓపిక కావాలి. ఒక్కొక్కటి నీట్గా ఇలా ఓపికగా విడదీసుకుంటూ ఆరబెట్టుకుంటే చక్కగా మనం వేయించుకునేటప్పుడు తినటానికి కానీ లేదా ఈవెన్గా ఫ్రై అవడానికి చాలా అవకాశం ఉంటుంది. లేదు మాకు అంత ఓపిక లేదు అనుకుంటే కనుక జస్ట్ చేత్తో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉంటే ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలండి. మరి కుప్పలాగా వేసేస్తే కనుక సరిగ్గా ఎండవు, త్వరగా పాడైపోయే అవకాశం కూడా ఉంటుంది. చూడండి, నేను మొత్తం మంచం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకున్నాను కదా. రెండు రోజుల దాకా ఎండబెట్టుకుంటే ఇగోండి ఇలా వచ్చే చక్కగా. చూడండి, ఒకటి ఇరిచి చూపిస్తాను. చక్కగా ఎంత చక్కగా ఎండాయో. ఇలా చక్కగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ చక్కగా ఉంటాయండి. మనం జనరల్గా చిప్స్ ప్యాకెట్లు కొనుక్కొని వాటిలోనూ పిల్లలు తింటున్నప్పుడు ఒకటో రెండో మనం కూడా తీసుకొని తింటాం కదా. కానీ ఇలా చేయండి, ఇంట్లో అందరూ కూడా చక్కగా ఇష్టంగా తింటారు. చిప్స్ బయట కొనుక్కునే పనే ఉండదు. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక కొన్ని కొన్ని ఆయిల్లో నిదానంగా వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకుంటే చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. నిజంగా అండి, బయట కొనే చిప్స్ కన్నా ఇవి నిజంగా చాలా అంటే చాలా హెల్దీ కూడా, అండ్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోవు. చూడండి ఎంత ఈవెన్గా ఫ్రై అయ్యో, మాడిపోతాయి లేదా టేస్ట్ చేంజ్ అయిపోతుంది అలా ఏమి ఉండదు. కొన్ని కొన్ని ఇలా వేయించేసుకొని చక్కగా మనం ఏదైనా ఊర్లో వెళ్ళేటప్పుడు కొంచెం మిరియాల పొడి కానీ లేదంటే చాట్ మసాలా లేదా మ్యాగీ మసాలా, మీకు ఏ టేస్ట్ నచ్చితే ఆ ఫ్లేవర్ కలర్ మసాలాలు వేసుకొని డబ్బాలా స్టోర్ చేసుకొని జర్నీలోకి తీసుకెళ్ళామా పిల్లలేంటి పెద్దలు కూడా ఇష్టంగా తింటారండి. టైంపాస్కి భలే ఉంటాయి అసలు. పైగా ఇంట్లో చేసుకునే స్నాక్స్ కాబట్టి అన్హెల్దీ అస్సలే కాదు. ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా. నేనే ఇలా ఈవెన్గా అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. చూడండి అండి ఎంత ఈజీనో. ఇవే మనం బయట షాప్లో కొనాలంటే ఎంత కాస్టో కదా. చక్కగా ఇప్పుడు దీంట్లో చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకొని, నాకు ఈ ఫ్లేవర్ ఇష్టం సో నేను ఇది ట్రై చేశాను. మీకు ఇక్కడ కారం లేదా చాట్ మసాలా, మ్యాగీ మసాలా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. చక్కగా ఈవెన్గా అన్నీ కలిపేసాం కదా. అంతే అండి, మన బంగాళదుంప చిప్స్ రెడీ అయిపోయినాయి. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఉంటాను.